నమస్కారం కథ చెబుతాను ఊకొడుతారా ఛానల్కి స్వాగతం నేను సునీత శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు ఆరేసిన చీర చట్టు మీద చాకలోళ్ళు బట్టలు ఉతుకుతున్నారు అహో అహో అష్ అష్ ధోవతుల్ని చీరల్ని దుప్పట్లని జంబుఖానాల్ని తిరిగేసి తిరిగేసి బండలకేసి బాతున్నారు ఓ పక్క ముసలి వెంకాయి పెద్ద బాణలో నీళ్ళు మందు కలుపుతూ ఓర్ నీ పోరగాళ్ళు ఎవరో దీనికి డొక్క కొట్టారే అన్నాడు పెళ్ళాం పోలేరమ్మతో ఇంకెవరు ఆ పూజారి ఇది పోరగాళ్ళే రాళ్ళు కొట్టుంటారు అయినా జన్మంతా చెల్లి బానేనా కుమ్మరాయనికి చెప్పి కొత్తది చేయించరాదు అంది పోలేరమ్మ గుడ్డలు పిడుస్తూ ఓ పోలి జన్మంతా నీతోనే కాపురం చేశాను కదా నువ్వు ఓటి బాణమైపోయావు ఇంకో అతని కట్టుకొని ఏంటి అన్నాడు బోసు నోటి వెంకాయ్ ఓ లబ్బా సంబడం అని మూతి విరిచింది పోలేరమ్మ ఏటే ఈ బాణ మా కాలం నాటితే ఒట్టినే పోనిస్తానేటి అంటూ వెంకాయ చిల్లికి గుడ్డ పేలికలు పెడుతున్నాడు చాకళ్ళు ఎవరి బండల దగ్గర వాళ్ళు మూటలతో చేరుతున్నారు అవతల పక్క కొత్తగా పెళ్ళైన లచ్చి సాంబడు మూటలతో దిగారు వాళ్ళిద్దరికీ క్షణం పడదు ఎప్పుడూ కీచిలాటే తిరిగి తిరిగి తేలకొచ్చావు పొద్దు కనిపిస్తుందా అన్నాడు సాంబడు నువ్వు ఇప్పుడే వచ్చి నన్ను తెప్పుతావే వాళ్ళు బట్టలు వేయాలా తిప్పికొట్టింది లచ్చి సికార్లే కాదు మాటలు కూడా నేర్చావు కదే పళ్ళు కొరికాడు సాంబడు నాకెందుకు సికార్లు మేసం ఉన్న సోగ్గాడివి నీకు కావాలి సికార్లు ఏటీ నన్నే ఎక్కరిస్తున్నావు దర్పిణ మొఖం ఓలబ్బా ఓ లబ్బా పెన మీద అట్ల కడలే ఎగిరిపడుతున్నాడు మక్కిలు ఎరగదంత భాంచో లచ్చి జుట్టు పట్టుకున్నాడు సాంబడు ఓలమ్మో గొల్లు మంది లచ్చి వెంకయ్య పోలేరమ్మ పరిగెత్తుకొచ్చి పోరు మీరు పడిసావా బట్టలు తడపకుండానే దెబ్బలాటలేరా అని ఇద్దరిని విడదీసి పనికి పొరమాయించారు లచ్చి సాంబడు మాట్లాడకుండా బట్టలు ఉతుకుతున్నారు మనసుల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎందుకో కసి ఈ పెళ్ళి ఇద్దరికీ ఇష్టం లేదు పెద్దలు పట్టుబట్టి ఇద్దరికీ ముడేశారు లచ్చి సన్నగా ఉంటుంది సాంబడికి బొద్దుగా ఉన్న ఆడపిల్లలంటే ఇష్టం లచ్చి జడ చిన్నది సాంబడికి పొడిగాడి జడ ఉన్న పిల్లంటే మనసు ఆడపిల్ల గజ్జల పట్టీలు పెట్టుకుని నడుస్తుంటే సాంబడి గుండెలో మువ్వలు మోగుతాయి సాంబడి కొనిచ్చిన లచ్చి గజ్జల పట్టీలు అవతల పారేసి కడియాలు పెట్టుకు తిరుగుతుంది టంగు టంగున లచ్చికున్న కొన్న ముక్కు బేసరి దుద్దులు సాంబడికి బాగుండవు అందుకే లచ్చి అంటే చిరాకు కోపం అసహ్యం దాని మాట పలుకు నవ్వు అది చేసిన పచ్చడి చిచ్చి సాంబడు కోపంగా చీర ఉతుకుతున్నాడు ఆ చీర సీతాలు కట్టింది సీతాలు కళ్ళ ముందు కదిలింది అది నెమలికంఠం చీర సీతాలు నెమలికంఠం చీర కట్టుకుని ముద్దబంతి పువ్వులా కదులుతుంటే సాంబడికి కళ్ళు ఒళ్ళు తెలిసేది కాదు ఆడదంటే సీతాలే దాని నవ్వు దాని మాట దాని నడక అబ్బా ప్రాణాలు తోడేస్తుంది కదా అనుకుంటూ చీరలో శీతాలను ఊహించుకుంటూ హుషారుగా ఉతుకుతున్నాడు సాంబడు లచ్చి అత్తాకోడలంచ్ పంచి ఉతుకుతోంది ఆ పంచే కోటేశ్ది మొగాడంటే కోటేశ్గాడే అనుకుంది ఎందుకు ఈడు ఉన్నాడు మోటు మనిషి కోటేశ్ ఎంత నాజుగ్గా ఉంటాడు వారగా ఒక్క చూపు చూస్తే గుండు జల్లు మంటది మొన్న పండగ రోజు అత్తాకోడలంచి పంచు కట్టుకొని తలపాగా చుట్టుకొని బజార్లో వెళ్తా ఉంటే కార్యవర్ధి రాజులా ఉంటాడు అందరికళ్ళు ఆడి మీదే అనుకుంటూ సంబరంగా ఉతుకుతోంది సాంబడికి శీతాలు దొరకలేదు లచ్చికి కోటేసి మొగుడవ్వలేదు మధ్యాహ్నానికి బట్టలన్నీ ఉతికి తెచ్చుకొని అన్నంలోకి పూజారి వేధి నుంచి కూరలు అడిగి తెచ్చుకొని మాట్లాడకుండా ఎదురెదురుగా కూర్చుని తిన్నారు లచ్చి సాంబడు ఆ పైన బట్టలన్నీ చట్టు మీద ఆరేశారు ఒకళ్ళు ఒక పక్క ఇంకొకళ్ళు ఇంకొక పక్క పట్టుకొని ఆ బట్టని చట్టు మీద పరుస్తున్నారే కానీ ఇద్దరు మనసులు ఎక్కడో ఉన్నాయి నెమలికంఠం చీర ఆరేస్తున్నప్పుడు సాంబడి ఒంట్లో నెత్తురు జిల్లుమని పొంగింది అత్త కోడలంచి పంచె ఎగిరిపోకుండా రాళ్లు పెడుతుంటే లచ్చికి పాలిండ్లు పొంగేయి సాయంకాలానికి ఆరిన బట్టలన్నీ మడతేశారు లచ్చి సాంబడు సూర్యుడు అస్తమించబోతున్న వేళ ఇద్దరు ఉతికిన బట్టల్లో నచ్చినవి తీసి కట్టుకున్నారు ఆశ్చర్యం సీతాలి నెమలికంఠం చీరలో లచ్చి అందంగా కనిపించింది సాంబడికి అత్త అత్తాకోడలంచి పంచి కట్టుకున్న సాంబడి వైపు ఆశగా చూసింది లచ్చి మూటెత్తు అంది లచ్చి సాంబుడు మూటెత్తి ముందుకొచ్చి లచ్చిని ముద్దు పెట్టుకున్నాడు లచ్చి తోసేయలేదు పెదవులు అందించి తృప్తిగా నవ్వింది మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం ధన్యవాదాలు